Welcome to time nine T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైఎస్ఆర్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి షర్మిల గారు మరోసారి వార్తల్లోకి వచ్చారు. ప్రధానంగా ఆమె రాజకీయ పరంగా ఎప్పుడు కూడా వార్తల్లో ఉంటారు, కానీ తన ఇంట్లో ఒక శుభ కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతుంది, అలాగే మొదలైపోయింది కూడా. అయితే వైఎస్ షర్మిల ఇంట్లో పెళ్లి సందడి మొదలైందని చెప్పుకోవాలి. అసలు ఎవరికి పెళ్ళి, ఏంటి, పూర్తి వివరాలు కూడా మనం ఈ వీడియోలో మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. షర్మిల గారి కుమారుడు అయినటువంటి రాజారెడ్డిని త్వరలోనే ఓ ఇంటివాడు కాబోతున్నాడు. ఈ మధ్యకాలంలో షర్మిల తనయుడు రాజారెడ్డి ప్రేమలో పడ్డాడని మీడియాలో కావచ్చు, ఇక సోషల్ మీడియాలో మనం చెప్పనవసరం లేదు, చాలా కామెంట్సు, అలాగే ఈ పెళ్ళికి సంబంధించినటువంటి రూమర్సు ఇవన్నీ కూడా రకరకాలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు. ఇది ఏమవుతుందంటే మనం మీడియా కూడా ఒక రకంగా చెప్పాలంటే కోడే కూస్తుంది అంటుంటారు కదా, ఆ విధంగా అనమాట. అలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంది. అసలు ఇందులో వాస్తవం ఉందా లేదా, అసలు ఎవరు తనకు కా అంటే షర్మిల గారికి కాబోయేటువంటి కోడలు ఎవరు అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే దీనిపైన వైఎస్ షర్మిల స్పందించారు. ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసేందుకు ముహూర్తం కూడా ఫిక్స్ చేసినట్టుగా కూడా ఆమె ప్రకటించారు. ఇక్కడ ఆమె ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి వరకు వస్తున్నటువంటి కూడా రూమర్స్ అనేది, కట్టుకథలు అనేసి ఇలా రకరకాల అభిప్రాయాలు అయితే అటు మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కూడా వచ్చాయి. కానీ ఎప్పుడైతే ఆమె ప్రకటించిందో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇవి రూమర్స్ కాదు, వాస్తవాలు అనేసి కూడా అందరికీ అర్థమవుతుంది. అయితే ఈ నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలందరికీ కూడా న్యూ ఇయర్ విషెస్ చెప్తూ తన ఎంట జరగబోయేటువంటి శుభకార్యాన్ని గురించి, అంటే ఆ యొక్క పెళ్లి కార్యక్రమం అంటే శుభకార్యాన్ని గురించి కూడా ప్రజలందరితో కూడా ఆమె పంచుకున్నారు. ఇప్పటికే వైఎస్ రాజారెడ్డి వివాహానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా చాలా వేగంగా జరుగుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. తన కుమారుడు అయినటువంటి వైఎస్ రాజారెడ్డి అట్లూరి ప్రియతో రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరం, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో అడుగుపెట్టేశాం కాబట్టి అందరికి కూడా మనం మరొకసారి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మా time nine TV తరపు నుండి కూడా. అయితే ఆ షర్మిల గారి కుమారుడు అయినటువంటి రాజారెడ్డితో అట్లూరి ప్రియతో రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిదవ తేదీన నిశ్చితార్థం వేడుకలు కూడా జరుగుతున్నట్టు వెల్లడించారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేడవ తేదీన వివాహం జరుగుతున్నట్టుగా కూడా తెలిపారనమాట. అంటే ఇక్కడ నిశ్చితార్థం ఈ మంత్, పెళ్ళి నెక్స్ట్ మంత్ ఉంటుంది. ఇది వైఎస్ కుటుంబీకులకి ఒక మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు.
అలాగే ఈ విషయంలో మీతో పంచుకోవడం చాలా ఆనందంగా ఉందని, అంటే తన కుమారుడి పెళ్లి విషయం ప్రజలతో పంచుకో, ఎందుకంటే ఆమె ఒక పక్క దివంగత నేత ముఖ్యమంత్రి అయినటువంటి తన తండ్రి, మరో పక్క ఈమె తెలంగాణలో కూడా పార్టీ స్థాపించడం, మరో పక్క ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెల్లెలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈమెని ఈ వార్తల్లో కావచ్చు, ఆమె అన్ని రకాలుగా కూడా ఒక సెలబ్రిటీగానే ఉంది కాబట్టి ఇది ఆమె ఒక ప్రజలతోనే, అంటే రాజకీయాల్లో ఉన్నారంటే ప్రజల కోసం ఆమె వచ్చారు కాబట్టి ఆ విధంగా ఆమె ప్రజలతోనే ఈ విషయాన్ని పంచుకుంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఎక్స్ వేదికగా ఆమె పోస్ట్ చేశారు. మనకి జనవరి రెండో తేదీన కుటుంబ సమేతంగా కాబోయే వధువరులతో కలిసి ఇడుపులపాయలో, అంటే తన తండ్రి సమాధి ఏదైతే ఉందో అక్కడ ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాటుకి సందర్శిస్తారు. తొలి ఆహ్వాన పత్రిక అక్కడ ఘాటు వద్దన ఉంచి తన తండ్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు తీసుకున్నట్టుగా తీసుకుంటారనేసి కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ వైఎస్ రాజారెడ్డి విషయానికి వస్తే యుఎస్లో ఉంటున్నట్టు ఉన్నటువంటి రాజారెడ్డి ప్రియా అట్లూరిని అనే అమ్మాయిని ప్రేమించారనేసి గతంలో వీరిద్దరూ కలిసి దిగినటువంటి ఫోటోలు ఒకటి కూడా సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్గా మారాయి. అంతేకాకుండా వైఎస్ విజయమ్మ ప్రియా అట్లూరి చీర పెట్టినటువంటి ఫోటోను కూడా సోషల్ మీడియాలో రావడం, వీళ్ళ పెళ్ళి వార్త ఏదైతే జనాల్లో ఉందో మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఆ వార్త ఒక్కసారిగా ఆ వార్తకి బలం చేకూర్చింది ఆ ఫోటోతో కూడా. ఆ తర్వాత ఇటు రెండు కుటుంబ సభ్యులు ఇద్దరు కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి గారి సోదరైనటువంటి షర్మిల గారి కుటుంబం, అలాగే ఇంకా అట్లూరి ఆ అమ్మాయి పెళ్లి కూతురు అయినటువంటి వారి కుటుంబ సభ్యులు ఇద్దరు కూడా కూర్చొని ఎప్పుడు పెళ్లి చేయాలనే దానిపైన కూడా ఒక స్పష్టతకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగా నిశ్చితార్థంతో పాటుగా పెళ్లి తేదీని కూడా ప్రకటించారనేసి కూడా షర్మిల గారు చెప్పడం, దీంతో రాజారెడ్డి అలాగే ప్రియా అట్లూరి ఈ మూడు ముళ్ళ బంధంతో ఒకటవుతారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి రాజారెడ్డి వివాహం ఫిబ్రవరి పదిహేడవ తేదీన జరుగుతున్నట్టుగా కూడా ఆమె చెప్పింది. అయితే ఈ వివాహం జరగడం ఓకే, అయితే ఈ వివాహం ఎక్కడ జరుగుతుంది అనేది ఇక్కడ చాలామంది తెలుసుకోవాల్సినటువంటి విషయం. అయితే రాజస్థాన్లోని జోధ్పూర్ ఉమేద్ ప్యాలెస్ వీరిద్దరికి కూడా వీళ్ళ యొక్క పెళ్లికి వేదిక కాబో కాబోతుంది. ఇది మనకున్నటువంటి సమాచారం, ఆమె సన్నిహితుల దగ్గర నుండి మనకు వచ్చినటువంటి సమాచారం. అలాగే జనవరి పద్దెనిమిదవ తేదీన హైదరాబాద్లో నిశ్చితార్థం ఉంటుందనేసి కూడా తెలుస్తుంది. కాబట్టి వివాహ వేడుకలు అనేవి కూడా మామూలుగానే ఇప్పుడు సర్వసాధారణంగా ఏ ఎవరు పెళ్లి చేసుకుంటున్నా కానీ ఆ పెళ్లి అంగరంగ వైభవంగానే చేస్తూ ఉంటారు వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా. అయితే ఇక్కడ ఇక్కడ ఉన్నది ఏంటంటే ముగ్గురు. ఒకటేంటంటే దివంగత మాజీ ముఖ్యమంత్రి మనవడు, రెండోది తన మేనమామైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మూడవది తన తల్లి వైఎస్ఆర్ అంటే తెలంగాణలో పార్టీ స్థాపించి రాజకీయంగా ఆమె కూడా ఉంది. ఇవన్నీ కూడా రాజకీయంగా ఫైనాన్షియల్గా బాగా ఉన్నటువంటి కుటుంబాలు కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ పెళ్ళిళ్ళు ఏమైనా చేస్తే అంగరంగ వైభవంగానే నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ప్లాన్ చేస్తున్నారనేసి కూడా తెలుస్తుంది. ఇప్పటికే బంధువులకు, ఆత్మీయులందరికీ కూడా, స్నేహితులందరికీ కూడా ఆహ్వానాలు కూడా పంపించినట్టుగా కూడా మనకు సమాచారం అయితే ఉంది. ఇక ఉన్నత చదువుల కోసం యుఎస్ వెళ్ళినటువంటి రాజారెడ్డి అక్కడ ప్రియా అట్లూరితో పరిచయం ఏర్ప ఏర్పరచుకున్నారు. కొంతకాలానికి వీరి పరిచయం ప్రేమగా మారింది. ఇక ప్రియా అట్లూరి కూడా యుఎస్లోనే ఉన్నది, చదువుతూ ఉద్యోగం చేసుకుంటూ ఉన్నది. ఈమె కూడా మంచి పేరున్న కుటుంబానికి చెందినటువంటి అమ్మాయే కావడం విశేషం. అలాగే ప్రియా తండ్రి అంటే ప్రియా తండ్రి అయినటువంటి అట్లూరి శ్రీనివాసు అమెరికాలో స్థిరపడ్డారు. అట్లూరి శ్రీనివాసు కమ్మ సామాజిక వర్గం అయినప్పటికీ కూడా ఎప్పుడూ క్రిస్టియన్ మతాన్ని స్వీకరించారనే స్వీకరించారనేది తెలుస్తుంది. అంటే ఇక్కడ ఇదే కొంత మనకు జనరల్గా ఈ క్యాస్ట్ పరంగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు ఎప్పుడు కూడా కొంతమందికి నచ్చుతూ ఉంటాయి, కొంతమందికి నచ్చవు. ఇక్కడ క్రిస్టియన్ మతాన్ని స్వీకరించారనేసి కూడా తెలుస్తుంది. అంటే అమ్మాయి మన షర్మిల గారి అబ్బాయినికి ఇష్టపడి పెళ్లి చేయాలనుకున్నప్పుడు ఆ మతంతో ఆయన మారారా ఏంటి అనేది కూడా మనకి కొంత తెలియాల్సినటువంటి సమాచారం చూద్దాం. మరి అది కూడా మనకు కొన్ని రోజుల్లో మనకు తెలుస్తుంది. అయితే ఇన్నాళ్ళు వైఎస్ షర్మిల భర్త బ్రదర్ అనిల్తో ఉన్న స్నేహం ఇప్పుడు బంధుత్వంగా కూడా మారింది అని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి కూడా కొన్ని వార్తలు అయితే ప్రచారంలో సాగుతూనే ఉన్నాయి. అట్లూరి శ్రీనివాసు చంద్రబాబు కూడా మంచి సుపరిచితులు. ఈ కుటుంబానికి చంద్రబాబుతో మంచి సాన్నిహిత్యం కూడా ఉంది. అది దీనికి సంబంధించి ఏంటంటే ఇక్కడ కమ్మ సామాజిక వర్గంలో కలిసే ఉంటారు, అంటే ఆ వర్గ ఆ వాళ్ళంతా కూడా ఒకటిగా ఉంటారు కాబట్టి అప్పుడు ఆయన ఆ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు గారితో కొంత మంచి సాన్నిహిత్యం కూడా ఉంది. ఒక అమెరికాలో స్థిరపడ్డారంటే ఫైనాన్షియల్గా కూడా వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు కాబట్టి ఆ రకంగా కూడా అక్కడ కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మరొక విషయం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఓకే ఇప్పుడు ఇవంతా రూమర్స్ అనుకున్న వాళ్ళకి క్లారిటీగా షర్మిల గారు ఈ పెళ్లి జరగబోతుందని చెప్పడం అక్కడ వరకు ఓకే. ఈ పెళ్లి ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు నిశ్చితార్థం, ఎప్పుడు పెళ్ళి అనేది కూడా కొంత క్లారిటీ వచ్చింది. ఈ పెళ్ళికి ఎంతోమంది సన్నిహితులు, బంధువులందరూ కూడా వస్తారు. ఈ పెళ్ళికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా లేదా అనేది కూడా మీరు మీ అభిప్రాయాన్ని comment రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మేనమామ కదా, కొన్ని వీళ్ళ మధ్య అన్నా చెల్లి మధ్య విభేదాలు ఉన్నటువంటివి కొన్ని వాస్తవంగా మనం భావించాలి. అనేక సందర్భాల్లో అనేక సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, వీరిద్దరి మధ్య కొంత సమస్యలు అయితే ఉన్నాయి కాబట్టి కొంత అంటి ముట్టనట్టుగా దూర దూరంగానే ఉన్నారు. ఆస్తులకు సంబంధించి కూడా కొంత రావాల్సిన అంటే భాగానికి సంబంధించి దానికి సంబంధించి కొన్ని ఇంటర్నల్గా వాళ్ళకి వ్యక్తిగతంగా కావచ్చు లేదా ఇంటర్నల్గా కావచ్చు, అనేక కారణాల వల్ల వాళ్ళిద్దరి మధ్య ప్రతి కుటుంబంలో ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు తన మేనల్లుడి పెళ్ళికి వస్తారా రారా అనేది కూడా మనం చూడాల్సినటువంటి విషయం. చూద్దాం. మీరు కూడా దానికి సంబంధించి వస్తారా రారా అని మీరు కూడా మీ అభిప్రాయాన్ని comment రూపంలో తెలియచేయండి. అలాంటి మరిన్ని వీడియోలని ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మా time nine TV. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, comment చేసి మరిన్ని వీడియోల కోసం మా టైమ్ నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ అని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగా మీకు రావడం జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది time nine TV.